అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ 2 రోజుల బ్రిటన్ పర్యటన ముగిసింది. మీడియా సమావేశంలో ఆయన పలు అంశాలపై ప్రస్తావించారు. చమురు ధరలు తగ్గితే పుతిన్ ఆటోమేటిక్గా ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగిస్తాడని చెప్పాడు. యూరోపియన్ యూనియన్ దేశాలు ఇండియా, చైనా, రష్యా నుంచి చమురు దిగుమతులను నిలిపివేస్తే పుతిన్ యుద్ధానికి ముగింపు పలుకుతాడని ట్రంప్ బలంగా నమ్ముతున్నాడు. పనిలో పనిగా పుతిన్ తనను నిరాశపరిచాడని బ్రిటన్ ప్రధానమంత్రి కిరీ స్టార్మర్ ముందు వాపోయాడు. బ్రిటన్ పర్యటనలో ట్రంప్ ఇంకా ఏమన్నారో ఈ కథనంలో చూద్దాం.
అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్కు రష్యా ప్రెసిడెంట్ వ్లాదిమిర్ పుతిన్ కొరకరాని కొయ్యగా మారాడు. ఉక్రెయిన్ యుద్ధానికి ముగింపు పలుకుతానని యావత్ ప్రపంచం ముందు ప్రగల్భాలు పలికిన ట్రంప్కు పుతిన్ మాత్రం ఎత్తుకు పై ఎత్తు వేస్తూ ట్రంప్కు చిక్కకుండా తప్పించుకుంటున్నాడు. అంతేనా, ఉక్రెయిన్పై దాడుల జోరును మరింత పెంచాడు. ప్రస్తుతం ట్రంప్ 2 రోజుల బ్రిటన్ పర్యటనకు వచ్చారు. బ్రిటన్ పర్యటన ముగింపు సందర్భంగా బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్తో కలిసి మీడియా సమావేశంలో ట్రంప్ పలు అంశాలను ప్రస్తావించారు. అలస్కాలో పుతిన్తో చర్చలు జరిపి యుద్ధాన్ని ముగించాలనుకున్న పుతిన్ మాత్రం అలవిగాని కండిషన్లు పెట్టి ట్రంప్ను ఉక్కిరిబిక్కిరి చేసి మాస్కోలో మాట్లాడుకుందాం రా అని చెప్పి చల్లగా జారుకున్నాడు. అలస్కాలో షో మొత్తం పుతిన్ నడిపించాడు. ఇక ట్రంప్ మాత్రం ప్రేక్షక పాత్ర వహించాడని చెప్పుకోవచ్చు. అలస్కాలో పుతిన్ ముందు ట్రంప్ తేలిపోయాడు. దీంతో ఆయన బ్రిటన్లో స్టార్మర్తో కలిసి మీడియాతో మాట్లాడుతూ పుతిన్ తనను బాగా నిరాశపరిచాడని చెప్పాడు. అదే సమయంలో బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్ కూడా పుతిన్పై విమర్శల వర్షం కురిపించాడు. పుతిన్ నిజ స్వరూపం ఏంటో బట్టబయలయ్యిందని ధ్వజమెత్తారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని తేలిగ్గానే పరిష్కరించవచ్చునని భావించాను. అలస్కాలో పుతిన్తో సమావేశమైన తర్వాత కానీ అసలు విషయం బోధపడలేదు. అయినా యుద్ధానికి ముగింపు పలకించాల్సిందేనని ట్రంప్ అన్నారు. అలస్కాలో పుతిన్తో చర్చల సందర్భంగా జెలెన్స్కీతో మాట్లాడి కాల్పుల ఒప్పందం కుదుర్చుకొని వీలైనంత త్వరగా పరిష్కరించుకోవాలని సూచించినా పుతిన్ మాత్రం అస్సలు పట్టించుకోలేదన్నాడు. ప్రస్తుతం ఇజ్రాయెల్ గాజా యుద్ధానికి పరిష్కారం కనుగొనేందుకు ప్రయత్నిస్తున్నామన్నారు. అలాగే రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి కూడా త్వరలో పరిష్కారం లభిస్తుందన్నారు ట్రంప్. ఇక రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో ఉక్రెయిన్ కంటే రష్యా సైనికులే ఎక్కువ మంది చనిపోయారని గుర్తు చేశారు. కాగా ట్రంప్ ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరించడానికి ముందు తాను అధికారంలోకి వచ్చిన ఒక్కరోజులోనే యుద్ధానికి పరిష్కారం కనుగొంటానని గొప్పగా చెప్పినా ఆ దిశగా మాత్రం అడుగులు పడడం లేదు. పుతిన్ 2022 ఫిబ్రవరిలో ఉక్రెయిన్పై యుద్ధానికి దిగాడు. అప్పటి నుంచి ఆయన అమెరికా నాయకత్వాన్ని గౌరవించలేదు. ఒకవేళ తానే అప్పుడు అమెరికా ప్రెసిడెంట్గా ఉండి ఉంటే అస్సలు యుద్ధాన్ని జరగనిచ్చేవాడిని కాదన్నాడు ట్రంప్. ఒకవేళ యుద్ధం మొదలైనా 4 సంవత్సరాల పాటు కొనసాగించేవాడిని కాదన్నాడు. తన మాటతో ప్రజలు అంగీకరించారు. ఇక త్వరలోనే యుద్ధాన్ని ముగిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. బ్రిటన్ అధికారిక పర్యటన చివరి రోజు సందర్భంగా మీడియా సమావేశంలో మాట్లాడారు ట్రంప్. ఇక బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్ కూడా పుతిన్పై మండిపడ్డారు. పుతిన్ తన అసలు నిజస్వరూపం చూపించాడు. ఉక్రెయిన్లో రక్తపాతం సృష్టిస్తున్నాడు, అమాయకులను చంపుతున్నాడు, నాటో ఎయిర్ స్పేస్ నిబంధనలు ఉల్లంఘిస్తున్నాడు. శాంతి కోరుకునేవారు ఇలాంటి పనులు చేయరని స్టార్మర్ అన్నారు. ఉక్రెయిన్ను ఏ విధంగా ఆదుకోవాలి, అలాగే పుతిన్పై ఒత్తిడి పెంచి యుద్ధాన్ని ఎలా ఆపించాలనే అంశంపై ట్రంప్తో చర్చించనున్నారు బ్రిటన్ ప్రధాని. ఇక ట్రంప్ వాదన విషయానికొస్తే చమురు ధరలు తగ్గితే పుతిన్ యుద్ధం నుంచి తప్పుకుంటాడని చెప్పారు. ముఖ్యంగా యూరోపియన్ యూనియన్ దేశాలతో పాటు ఇండియా, చైనాలు రష్యా నుంచి చమురు కొనుగోళ్లను నిలిపివేస్తే పుతిన్ వెంటనే యుద్ధాన్ని ఆపేస్తాడని చెప్పాడు ట్రంప్. నాటో దేశాలు రష్యా నుంచి చమురు కొనుగోలును నిలిపివేయాలని ట్రంప్. కాగా గత వారం ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ యూరోపియన్ దేశాలను ఇండియాతో పాటు చైనాపై రష్యా నుంచి చమురు దిగుమతి చేసుకుంటున్నందుకు 100% టారిఫ్ విధించాలని పురమాయించాడు. చమురు ధరలు తగ్గితే గత్యంతరం లేక యుద్ధం నుంచి పుతిన్ నిష్క్రమిస్తాడని ట్రంప్ భరోసాగా ఉన్నాడు. అదే సమయంలో ఇండియా ప్రస్తావన కూడా తీసుకువచ్చారు. ఇండియాతో తనకు సన్నిహిత సంబంధాలున్నాయన్నాడు. ప్రధాని మోదీకి తనకు మంచి మిత్రుడని, మోదీకి జన్మదిన శుభాకాంక్షలు కూడా చెప్పా. రష్యా నుంచి ముడి చమురు దిగుమతి చేసుకుంటున్నందుకు పెనాల్టీతో కలిపి 50% సుంకం విధించానని గుర్తు చేశాడు. ఇండియాపై పన్ను విధిస్తే మోదీ వెళ్లి చైనా పంచన చేరాడు. 2 వారాల క్రితం ఎస్సీఓ సమ్మిట్లో ఇరువురు నాయకులు ఏకమయ్యారు. దాంతో అమెరికాతో ఇండియా సంబంధాలు దారుణంగా క్షీణించాయన్నారు. రష్యా నుంచి ముడి చమురు దిగుమతి చేసుకుంటున్నందుకు ఇండియాపై టారిఫ్ విధించారు. అదే చైనాపై ఎందుకు విధించలేదని ట్రంప్ను మీడియా ప్రశ్నించింది. దీనికి ట్రంప్ సమాధానం చెబుతూ ఇప్పటికే చైనాపై భారీ ఎత్తున టారిఫ్ విధించామని గుర్తు చేశారు. అయితే తాను ఇవన్నీ పక్కన పెట్టి ఇతర పనులు చేయాలనుకుంటున్నాను. తాను రష్యాతో యుద్ధం చూస్తుంటే అదే రష్యా నుంచి మిగిలిన దేశాలు చమురు కొనుగోళ్లు చేస్తే ఎలా అని ట్రంప్ ప్రశ్నించాడు. ఇప్పటికే తాను ఇండియా పాకిస్తాన్ యుద్ధాన్ని ఆపించానని మరో మాట చెప్పాడు. అయితే ఇండియా మాత్రం దీన్ని ఖండిస్తోంది. యుద్ధం ఆపించడంలో ట్రంప్ ప్రమేయం ఏమీ లేదని మోదీ ఇప్పటికే పలుమార్లు స్పష్టం చేశారు. రష్యా నుంచి ఇండియా చమురు దిగుమతి చేసుకున్నందుకే ఇండియాపై సుంకం విధించానని చెప్పాడు. తమతో వాణిజ్యం చేయాలనుకుంటే మీరు సర్దుకుపోవాలి, లేదంటే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ఇండియానుద్దేశించి అన్నాడు ట్రంప్.
ఇక చైనాకు గట్టి కౌంటర్ ఇవ్వడానికి ఆఫ్ఘనిస్తాన్లో బాగ్రామ్ ఎయిర్ బేస్ను తిరిగి స్వాధీనం చేసుకోవాలని ట్రంప్ తన జాతీయ భద్రతా అధికారులపై ఒత్తిడి పెంచుతున్నాడు. 2021లో అమెరికా మిలిటరీ ఆఫ్ఘనిస్తాన్ నుంచి నిష్క్రమించడంతో తాలిబన్లు ఆఫ్ఘనిస్తాన్ను తిరిగి స్వాధీనం చేసుకున్నారు. ప్రస్తుతం ట్రంప్ తాలిబన్ల నుంచి బాగ్రామ్ ఎయిర్ బేస్ను తిరిగి స్వాధీనం చేసుకోవాలనుకుంటున్నాడు. గత కొన్ని నెలలుగా రహస్యంగా దీనిపై చర్చలు జరుగుతున్నా గురువారం నాడు ట్రంప్ బహిరంగంగా ఈ విషయం ప్రస్తావించారు. తాలిబన్లకు ఉచితంగా ఈ ఎయిర్ బేస్ను ఇచ్చామని గురువారం నాడు బ్రిటన్ ప్రధానితో కలిసి మీడియా సమావేశంలో చెప్పారు. బాగ్రామ్ ఎయిర్ బేస్ను ఎలాగైనా స్వాధీనం చేసుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఈ ఏడాది మార్చిలో తిరిగి ఎయిర్ బేస్ను స్వాధీనం చేసుకోవడానికి చర్చలు జరిగాయని చెప్పారు. ట్రంప్కు చెందిన ఇద్దరు జాతీయ భద్రతా అధికారులు ఈ బేస్ తమకు అత్యంత కీలకమని దీనికి పలు కారణాలు ఉదాహరణగా వివరించారు. కాగా ఆఫ్ఘనిస్తాన్ నుంచి చైనా సరిహద్దు దాదాపు 500 మైళ్ల దూరంలో ఉంది. కాబట్టి ఇక్కడ నుంచి నిఘా వేయడంతో పాటు ఐసిస్కు గట్టి కౌంటర్ ఇవ్వడానికి కందకాలు తవ్వుతామని, అలాగే ఆఫ్ఘనిస్తాన్తో దౌత్యపరమైన సంబంధాల బలోపేతానికి అమెరికా ప్రభుత్వం ప్రయత్నాలు మొదలుపెట్టినట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. బాగ్రామ్ ఎయిర్ బేస్కు అమెరికా మిలిటరీ దళాలను పంపాలని ట్రంప్ పట్టుదలతో ఉన్నారు. అయితే 2020లోనే మొదటిసారి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ట్రంప్ తాలిబాన్లతో చర్చలు జరిపారు. చర్చల్లో భాగంగా ఆఫ్ఘనిస్తాన్ నుంచి అమెరికా దళాలు ఉపసంహరించుకోవాలనేది ఒక షరతు. అయితే ప్రస్తుతం తాలిబాన్లతో చర్చలు జరిపి ఎయిర్ బేస్ను ఎలా దక్కించుకుంటారో వేచి చూడాల్సిందే. బైడెన్ అడ్మినిస్ట్రేషన్ 2021లో ఆఫ్ఘనిస్తాన్ నుంచి నిష్క్రమించడం అత్యంత తెలివి తక్కువ పని చేశాడని బైడెన్పై ఈ నెల ప్రారంభంలో ట్రంప్ మండిపడ్డారు. బాగ్రామ్ ఎయిర్ఫీల్డ్కు సమీపంలో చైనా మిసైల్స్ను తయారు చేస్తోంది. వారిని అక్కడి నుంచి తరిమివేయాలి. దానికి బాగ్రామ్ ఎయిర్ఫీల్డ్ను తమ అదుపులోకి తీసుకోవాలి. ఎయిర్ఫీల్డ్ నుంచి దాదాపు ఒక గంట ప్రయాణం దూరంలో చైనా న్యూక్లియర్ మిసైల్ను తయారు చేస్తోందని ఈ ఏడాది మార్చిలో ట్రంప్ చెప్పాడు. బాగ్రామ్లో తక్కువ సంఖ్యలో సైనికులను పంపుతామన్నాడు ట్రంప్. ప్రస్తుతం చైనాకు గట్టి కౌంటర్ ఇవ్వాలంటే బాగ్రామ్ ఎయిర్ బేస్ తప్పనిసరి అంటున్నాడు. మరి ఆఫ్ఘనిస్తాన్ అంత తేలిగ్గా ట్రంప్కు తమ ఎయిర్ బేస్ను ఇస్తుందా అనేదే అసలు ప్రశ్న.